నెల్లూరు నగరంలోని మద్రాస్ బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం డాక్టర్ దేరంగుల ప్రవీణ గారి తల్లి రమణి గారి డెబ్బై నాలుగో జన్మదిన సందర్భంగా నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, secretary T V Surendra, Lion Satyanarayana, Subrahmanyam తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
I'm డాక్టర్ ప్రవీణ అండి. ఈరోజు మా మదర్ ఉప్పు రమణి గారి జన్మదిన జన్మదిన సందర్భంగా, డెబ్బై నాలుగో జన్మదిన సందర్భంగా లయన్స్ క్లబ్ పినాకిని వారి సహకారంతో నూట యాభై మందికి అన్నదానం చేయడం జ- జరిగింది. ధన్యవాదాలు.
ప్రతి ఇయర్ మీరు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది మేడం అన్నదాన కార్యక్రమాన్ని?
ఇప్పుడు బిగిన్ చేశానండి.
Okay
I will I will follow the
okay ఇంతకు మునుపు ఎప్పుడైనా ఇట్లాంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం జరిగిందా?
తిరుపతిలో రెగ్యులర్గా చేసేదానండి, పుట్టినరోజు సందర్భాలు, పుట్టినరోజు.
ఓకే మ్యామ్, ఇలాగ అన్నదాన కార్యక్రమాన్ని ఇట్లాగా మనం రోడ్ సైడ్ మనం నిర్వహించడం వల్ల మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా గమ్మత్తుగా ఉందండి. చాలా కొత్తగా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎదురుగా బస్ స్టాండ్ దగ్గర, మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర చేయడం.
Okay ma'am, thank you, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.